Hi, welcome to our channel. నేను ఈరోజు ఒక కులం చరిత్ర గురించి అయితే చెప్పబోతున్నాను. మనం కులం అనేది వృత్తితో సంబంధించినటువంటి విషయం. మనం కులం పేరుతో విద్వేషాలు రెచ్చగొట్టడం సరైన పద్ధతి కాదు. కానీ ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని మాత్రమే కేవలం చేస్తున్నాను. మరి మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. కాపు కులం చరిత్ర. కాపులు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా కాపు అంటే అర్థం కాపు కాసేవారు, రక్షించేవారు. వీరి చరిత్రను మనం చూసుకున్నట్లయితే శాతవాహనుల కంటే ముందుగా మరియు మౌర్యుల కంటే ముందుగా ఈ సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు. వీరి ప్రధాన వృత్తి వ్యవసాయం. మరి అంతేకాకుండా వీరు ఒక గొప్ప సైనిక సిద్ధాంతంతో పనిచేసేవాళ్ళు. మరి మనం ఏదైతే అప్పటి చరిత్రలో చూసుకున్నట్లయితే ఈ కాపుల నుంచి వచ్చినదే రెడ్డి కులం కూడా మనం అర్థం చేసుకోవాలి. మరి ఈ కాపు కులాల్లో ఉన్నటువంటి ఏవేవరైతే ఉన్నారో పాకనాటి కాపని, రాయల కాపని, మురస కాపని, కొంగలేటి కాపని, మరి ఇతర కాపులు అనే మన వర్గాలు మనకి చరిత్రలో మనకు కనబడుతుంది. మరి అదేవిధంగా మద్రాస్ ప్రెసిడెన్సీలో కూడా వీరి జనాభా ఎక్కువగానే ఉండేది. వారి కోసం రిజర్వేషన్ అనే కేటగిరీని కూడా తీసుకొచ్చిన విషయం మనకు తెలిసింది. అప్పట్లో అంటే బ్రిటిష్ వారి పరిపాలనలో కూడా ఒక రిజర్వేషన్ అనే దాన్ని తెచ్చి వారి అభివృద్ధిలో తోడ్పాటు అందించారు అప్పటి బ్రిటిష్ వారు. మరి దాని తర్వాత అనుగుణంగా మారుతున్న తర్వాత మరి మన ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ వీరు మనకు ముఖ్యంగా కాపులోని బలిజ, ఒంటరి, తెలగ, మరి శెట్టి బలిజ, తూర్పు కాపు, మున్నూరు కాపులుగా కూడా మనం పిలుస్తూ ఉంటాం వీళ్ళని. మరి వీరి చరిత్రను ఒకసారి తిరగేసుకుంటే మరి స్వాతంత్రం కోసం పోరాడినటువంటి మొట్టమొదట ఉన్న వ్యక్తులలో మొట్టమొదటి వ్యక్తి మరి కన్నెగంటి హనుమంతరావు గారు, పల్నాడు జిల్లా చెందినవారు. మరి అదేవిధంగా సామాజికవేత్త మరి సోషల్ రిఫార్మర్ అయినటువంటి రఘుపతి వెంకటరత్న నాయుడు గారు, తోట నరసయ్య గారు కూడా మనకి ఈ రంగంలో మనకు కనిపిస్తూ ఉంటారు. మరి ఈ సామాజిక వర్గంలో రాజకీయంగా ఒక గొప్ప ఎదుగుదలకు ఎదిగినటువంటి వ్యక్తి NG RANGA గారు. మరి దాని తర్వాత కన్నా లక్ష్మీనారాయణ గారు, అంబటి రాంబాబు, పేర్ని నాని, మిగతా ఇతర ఎవరైతే గుడివాడ అమర్నాథ్ కానీ మరి ఇటువంటి కాపు కులస్తులు మనకు కనపడుతూ ఉంటారు. ఇంకా చాలామంది ఉన్నారు. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ వర్గానికి చెందినవారు. మరి ఈ వర్గం వారు 28% జనాభా ఉన్నా కానీ రాజ్యాధికారం చేపట్టడంలో విఫలమయ్యారని చెప్పాలి. ఇంత జనాభా ఉన్నా కానీ మన రెండు తెలుగు రాష్ట్రాలు కలుపుకొని 294 అసెంబ్లీ స్థానాలు ఉంటే కేవలం 48 స్థానాల్లోనే కాపులు ఎమ్మెల్యేలుగా ఉన్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే 28% జనాభా. మరి కాపుల్లో బలిజలు అంటే వర్తకం, అంటే వాణిజ్య రంగంలో రాణించే వాళ్ళని బలిజ అని కూడా అంటారు. మరి అదేవిధంగా ఈ సినిమా రంగంలో కూడా మనకి ఎక్కువ మంది కమ్మవారి తర్వాత ఎక్కువ మన కాపులే కనబడుతూ ఉంటారు. కాపులలో సినీ రంగంలో ఎక్కువగా మనకు ప్రాధాన్యత బాగా చోటు చేసుకునే వాళ్ళు ఎస్వి రంగారావు గారు, మహానటి సావిత్రి, ఫేమస్ విలన్ రాజనాల గారు, అల్లు రామలింగయ్య గారు, జగ్గయ్య గారు మనకు పాతతరం వల్ల కనిపిస్తూ ఉంటారు. మరి దాని తర్వాత తరమైనటువంటి చిరంజీవి గారు, చిరంజీవి గారు తర్వాత మరి వారి కుటుంబ సభ్యులు రామ్ చరణ్ గారు, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, అల్లు అర్జున్ గారు కూడా సినీ హీరోలుగా మనకు కనపడుతూ ఉంటారు. మరి వాళ్ళ అల్లుళ్ళైనటువంటి సాయి ధరమ్ తేజ్ కానీ వైష్ణవ్ తేజ్ కానీ మనకు కనపడుతూ ఉంటారు. మరి తర్వాత యాక్టర్లు శివబాలాజీ మనకి ఫలక్నామా దాస్తో ఫేమస్ హిట్ మరి మంచి యాక్టర్గా నిరూపించుకున్నటువంటి వ్యక్తి విశ్వక్సేన్ కూడా ఈ వర్గానికి చెందినవారే. మరి ఇదే వర్గానికి అది ఈ ఒక్కదానికనే కాదు, అన్ని రంగాల్లోనూ రాణించగల సామర్థ్యం ఉన్నటువంటి సామాజిక వర్గం. కానీ ఆర్థిక పరమైన ఈ వర్గానికి చెందినవారు ఎక్కువ కర్షక వర్గానికి చెందినవారు. ఎందుకంటే వీరి వృత్తి ఎక్కువగా వ్యవసాయం పట్లనే ఉంటుంది. ఎందుకంటే వీరు ఎక్కువగా మనకు ఉత్తరాంధ్రలో మనకు ఎక్కువ కనపడుతుంటారు. ఉత్తరాంధ్రలో అది కూడా శెట్టి బలిజలు ఎక్కువగా మనకు కనపడుతూ ఉంటారు. మరింత ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ కుల చరిత్ర కావాలో కింద కామెంట్ చేయండి. మీకు ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యి మీకోసం వీడియో అయితే చేయడం జరుగుతుంది.